హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Yadadri family vihari. మేము దేవరయాంజల్లో ఉన్న శ్రీ రామాలయాన్ని దర్శనం చేసుకొని అక్కడికి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉన్న thirumala giri nagadevatha ఆలయాన్ని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. ఈ nagadevatha ఆలయం మిలిటరీ కంటోన్మెంట్ ఏరియాలో ఉందండి. మనం ఏ కోరిక కోరుకున్నా తప్పకుండా నెరవేర్చే ఈ nagadevatha ఆలయం ఎంతో ప్రాముఖ్యత చెందింది. ఎంతో మహిమాన్విత charithra కలిగిన ఈ ఆలయాన్ని దర్శనం చేసుకుందాం, పదండి వెళ్దాం. secunderabad నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ తిరుమలగిరిలోని nagadevatha ఆలయం ఎంతో ప్రత్యేకత చెందింది. ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ ఆలయాన్ని మేము మీకు చూపించబోతున్నాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేసి ఈ వీడియోని చూడండి. secunderabad కంటోన్మెంట్ పరిధిలో గల తిరుమలగిరిలో స్వయంభుగా వెలిసినటువంటి nagadevatha ఆలయానికి వచ్చినాము. మనం ఈ కమాన్ నుండి లోపలికి వెళ్తున్నామండి. మనకు ఈ nagadevatha ఆలయం గాలిగోపురాలు ఎంతో అద్భుతంగా కనిపిస్తున్నాయి చూడండి. ఈ nagadevatha ఆలయం ఎంతో మహిమ గల ప్రసిద్ధమైన ఆలయం. ఈరోజు మనం thirumala giri ఆస్థానంలో ఉన్నాము. భక్తులు కోరుకునే కోరిక తప్పకుండా నెరవేరాలని చాలా ప్రదేశాల నుండి ఈ ఆలయానికి వస్తారు. అంతేకాకుండా ముఖ్యంగా పెళ్లి కాని వారు, సంతానం లేని వారు ఇక్కడికి చాలామంది వస్తూ ఉంటారు. ఈ ఆలయం ప్రారంభంలో చాలా చిన్నదిగా ఉండేదంట. చుట్టూరా పెద్ద పుట్ట, చిన్న గుడి ఉండేది. ఇక్కడ కార్ పార్కింగ్ ఏరియా కూడా ఉంది. ఈ పార్కింగ్ పక్కనే మనకు ఒక koneru కనిపిస్తుందండి. ఈ కోనేరులో పెద్ద నాగపడగ ప్రతిమ మనకు కనిపిస్తుంది. చూడడానికి ఎంతో అద్భుతంగా మనకు కనిపిస్తుంది. ఈ koneru ఎంతో అందంగా మనకు కనిపిస్తుంది. ఎంతో మహిమాన్విత charithra కలిగిన ఆలయం ఈ nagadevatha ఆలయం. ఈ గుడి యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఇక్కడ ఉన్న నాగి ప్రతిమలు ఉండడానికి కారణం ఏంటో మనం ఆలయం లోపలికి వెళ్ళాక తెలుసుకుందాం. ఇక్కడ ఆంజనేయ స్వామి వారి ఆలయం కూడా మనకు కనిపిస్తుందండి.
అలాగే ఇక్కడ నవగ్రహాలు కూడా మనకు దర్శనమిస్తాయి. ఇక్కడ మనకు నాగప్రతిమలతో పాటు నా రాగి చెట్టు, వేప చెట్టు అయితే కనిపిస్తుంది. మనం చుట్టూ తిరిగి దర్శనం చేసుకుందాం. మనం ఈ thirumala giri nagadevatha అమ్మవారిని దర్శనం చేసుకుందాం, పదండి వెళ్దాం. మనం ఈ ఆలయ charithraకు వస్తే స్వాతంత్రం రాకముందు బ్రిటిషుల అధికారంలో British అధికారి రాకపోకలకు ఈ ఆలయం అడ్డుగా ఉంది అని ఈ ఆలయం మొత్తాన్ని కూల్చేశాడంట. వారం రోజులోనే అధికారి, ఆ అధికారి యొక్క కుక్క, గుర్రం అన్నీ చనిపోయాయి. అప్పటి నుండి ఈ అమ్మవారి పైన ప్రజలకు నమ్మకం అనేది ఏర్పడడం జరిగింది. ఈ ఆలయ అభివృద్ధికి ఎంతగానో కృషి చేసిన వ్యక్తి jayalaxmi అమ్మవారు. ఈ jayalaxmi అమ్మవారి గురించి మనం తెలుసుకుందాం.
వందేళ్ల చరిత్ర గల ఆలయం. British కాలం నుండే ఎంతో ప్రసిద్ధి చెందిన ఈ ఆలయం nagadevatha alayam.
మనం కోరిన కోరికలు తీర్చే తల్లి ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోవడం మాకెంతో ఆనందంగా ఉంది. ఇక్కడ చూడండి, devalayam ద్వారం మొత్తం నాగపడగలతో కట్టించడం జరిగింది. చూడండి, డోర్కి, ఆ సింహద్వారానికి మొత్తం నాగపడగలతో ప్రతిమలు ఉన్నాయి. ఎంతో అందంగా ఉంది. మన అమ్మవారిని దర్శనం చేసుకుందాం. చూడండి, అమ్మవారు ఎంత దేదీప్యమానంగా వెలిగిపోతున్నారో. మన కోరికలు తప్పకుండా నెరవేరుస్తుందని ఇక్కడ భక్తులు ఎంతో నమ్ముతూ ఉంటారు.
మనం ఈ jayalaxmi అమ్మవారి గురించి చెప్పుకుందాం. ఈ అమ్మవారు చిన్నప్ప ఉప్పమ్మ అనే దంపతులకు జన్మించిందంట. ఈమె పాదంపై ఉన్న శ్రీచక్రాన్ని చూసి ఈమె గొప్ప జాతకురాలని చెప్పి ఎంతగానో సంతోషించేవారంట తల్లిదండ్రులు. secunderabad వాస్తవ్యులైన బ్రహ్మశ్రీ దేవరాజు సుబ్రహ్మణ్యం గారితో వివాహం జరిగిందంట. ఈ దేవశ్రీ సుబ్రహ్మణ్యం గారి ఇంటి దేవతగా నాగదేవతను కొలిచేవారు. jayalaxmi అమ్మవారికి చిన్నప్పటి నుండి పాములంటే చాలా భయం ఉండేదంట. ఈమె ఏ పూజలు చేయడానికి చాలా భయపడేది. అయినా కూడా ఈ అమ్మవారికి నాగుపాము కనిపిస్తూ ఉండేది. అలా కనిపిస్తూ ఉండడం వల్ల ఆమెకు నాగదేవత నాతో సేవలు చేయించుకోవడానికి నన్ను ఎంపిక చేసుకుందని గ్రహించింది. ఇక్కడ చూడండి, jayalaxmi అమ్మవారి విగ్రహం ఎంతో అద్భుతంగా ఉంది. మనల్ని చూస్తున్నట్టుగానే మనకు కనిపిస్తుంది. ఈ నాగదేవత గుడి వెనకాల మనకు ఒక అమ్మవారి విగ్రహం అయితే కనిపిస్తుంది. అక్కడ కాయిన్స్ అయితే అంటుపెడుతున్నారు. కాయిన్ అమ్మవారికి అంటుకుంటే మన కోరిక నెరవేరిందని ఇక్కడ భక్తులు నమ్ముతూ ఉంటారు.
మా పిల్లలు చూడండి కాయిన్ అంటుకోవడానికి ఎంత కష్టపడుతున్నారో.
ఇంత గొప్ప ఆలయాన్ని తప్పకుండా మీరు కూడా సందర్శించి దర్శనం చేసుకోండి, మీ కోరికలు నెరవేర్చుకోండి. అయితే jayalaxmi అమ్మవారికి ఒక కుమారుడు పుట్టాడు. ఆయన పేరు నారాయణ స్వామి. ఈయన చిన్న వయసులోనే చనిపోవడంతో ఈయనకు గుడి కూడా కట్టించడం జరిగింది. తన కుమారునికి గుడి కట్టించు అని స్వయంగా నాగదేవత jayalaxmi అమ్మవారి కలలో వచ్చి చెప్పిందంట. ఇక్కడ jayalaxmi అమ్మవారి కుమార్తె శశికళ అమ్మవారు కూడా కనిపిస్తుంది మనకు. ఆమె విగ్రహం దర్శనమిస్తుంది చూడండి. ఈ నాగదేవత ఆలయం లోపల నాగదేవత, నారాయణ స్వామి, jayalaxmi అమ్మ గురుస్థానంలో భక్తులు దర్శనార్థం సాయంత్రం ఐదు గంటలకు తెరుస్తారు. ఈ ఆలయాన్ని గుడి అనే కంటే గురుస్థానం అని ఎక్కువగా అంటూ ఉంటారు. ఈ ఆలయం యొక్క నమూనా కూడా ఇక్కడ చూపించడం జరిగింది. ఈ ఆలయం నిండా ఎక్కడ చూసినా నాగప్రతిమలే మనకు కనిపిస్తాయండి. ఎవరికైనా నాగదోషం ఉంటే ఇక్కడ నాగప్రతిమను ప్రతిష్ఠించడం వల్ల వారి దోషాలు తొలగిపోతాయని చెబుతూ ఉంటారు. ఎవరికైనా సంతానం కాకపోయినా, పెళ్లి కాకపోయినా ఇక్కడ నాగప్రతిమను ప్రతిష్ఠించడం జరుగుతుందంట. ఈ గురుస్థానం నందు అన్ని వేళలా పూజలు నిర్వహిస్తారు. గర్భాలయాన్ని శుభ్రపరిచి స్వయంభు పుట్టకు అలంకరణ చేసి గండ దీపారాధనతో పాటు ఇతర దీపారాధనలు కూడా చేస్తారు. ఇక్కడ వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, సర్పలింగం, నారాయణ స్వామి, jayalaxmi అమ్మవారు, ఆంజనేయ స్వామి, నవగ్రహాలు, రావి చెట్టు, వేప చెట్టు కింద ఉన్న నాగప్రతిమలు, విగ్రహాలు, సంతోషిమాత విగ్రహములు నిత్య అభిషేకం చేసి పుష్పాలంకరణ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత మూలస్థానంలో ఉన్న స్వయంభు అయిన శ్రీ నాగమ్మకు నిత్యహారతి ఇవ్వబడును. ఈ ఆలయంలో ఎన్నో నాగప్రతిమలు మనకు కనిపిస్తాయి. ఈ ఆలయం ఎంతో మహిమాన్విత, ఎంతో విశిష్టత కలిగిన ఆలయం అని ఇక్కడికి వచ్చే భక్తులు చెబుతూ ఉంటారు.
అంత తేలికగా ఈ ఆలయ నిర్మాణం జరగలేదండి. jayalaxmi అమ్మవారు పెద్ద వ్రతాన్ని చేపట్టారు. ఈ jayalaxmi అమ్మవారు ఎంతో కష్టపడి చిన్నగా ఉన్న ఆలయాన్ని ఇంత పెద్దగా కట్టించడం జరిగింది. ఈ ఆలయ నిర్మాణం ఏ విధంగా చేయాలి అని నాగదేవతనే jayalaxmi అమ్మవారి కలలో కనిపించి చెప్పేవారంట. ఈ nagadevatha అమ్మవారి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.